యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, మనుషుని సృష్టించక మునిపే తీర్పు సూచింపబడి ఉన్నదా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. దేవుడు మనిషిని సృష్టించక మునిపే దేవుడు పాతాళ లోకాన్ని కూడా సృష్టించాడు. మనిషిని సృష్టించక మునిపే నిత్య జీవమును కూడా సృష్టించాడు. మనిషికి ఏదైతే అవసరమో అవన్నీ దేవుడు ముందుగానే సృష్టించి ఆ తర్వాత మనుషుని సృష్టించాడు. యూదా పత్రిక 4వ వచనంలో, ఏలయనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామతురత్వమునకు దుర్వినియోగపరచుచు. దేవుని యొక్క కృపను కామతురత్వమునకు దుర్వినియోగపరిచేటువంటి వాళ్ళను మన అద్వితీయ నాథుడును ప్రభు అయిన యేసుక్రీస్తును విసర్జించి ఉన్నారు. అద్వితీయ నాథుడును ప్రభు అయిన యేసుక్రీస్తును విసర్జించే వాళ్ళందరికీ కూడా వీరందరికీ తీర్పు ఈరోజు సూచింపబడటము కాదు, అది ఎప్పుడో పూర్వమందే సూచింపబడి ఉన్నది వీరికి తీర్పు తీర్చటానికి. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడి ఉన్నవారు. ఇదండి. అందుకే తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 24వ వచనంలో, కొందరి పాపములు తేటగా బయలుపడి న్యాయ తీర్పునకు ముందుగా నడుచుచున్నవి. వారి పాపములన్నీ తేటగా బయలుపడబడినాయి, వీరు న్యాయ తీర్పునకు ముందుగా నడుచుచున్నారు. చూడండి, అటువలే మంచి కార్యములు తేటగా బయలుపరుచున్నవి, బయలుపడినవి దాసబడనేరవు. న్యాయ తీర్పునకు వీరి పాపములు వెళుతున్నాయి ముందుగా. వీరు వెళుతున్నారు, వీరి పాపములు ముందుగానే వెళుతున్నాయి. తీర్పునకు ముందుగా అనగా వీరు వెళ్ళే సమయానికి వారి పాపములు ముందుగా వెళ్ళి వీరు పాపులు, అపవిత్రులు, దేవుణ్ణి విసర్జించినటువంటి వారని ఆ తీర్పు దినమున దేవుడు వారికి తీర్పు తీరుస్తున్నాడు. అయితే మంచి కార్యములు చేసేటువంటి వారికి కూడా వారి కార్యములు తేటగా బయలుపరుచుతున్నవి, అవి దాసబడనేరవు. మంచి కార్యములు చేయాలి. నిజమైన భక్తి ఏంటంటే ఈ లోకంలో దిక్కులేని వారిని, విధవరాలను పరామర్శించుటయే నిజమైన భక్తి అని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే దేవుడు మనిషికి తీర్పు ఎప్పుడో సూచించాడు. దేవునికి సృష్టి నిర్మించబడక మునిపే మనిషిని సృష్టిస్తే మనిషి పాపం చేస్తాడు, పాపంలో పడిపోతాడని అది దేవునికి తెలుసు. అలాగే దేవునికి ఎవరు విధేయత గలరు, ఎవరు అవిధేయులు కలరు అనేది కూడా దేవునికి తెలుసు. దేవునికి ఎవరు లోబడతారు, ఎవరు లోబడరు అనేది కూడా దేవునికి తెలుసు. అందుకే దేవుడే కొంతమంది హృదయాలను కఠినపరుస్తాడు. ఉదాహరణకి మనం ఇంతకు మునుపు మాట్లాడుకున్నాం, ఫరో హృదయమును దేవుడు ఎలా కఠినపరిచాడు.
ఆ కఠినపరచబడిన హృదయాలను దేవుడే భ్రష్ట మనసుకు అప్పగిస్తాడు, దేవుడే తీర్పుకు అప్పగిస్తాడు, దేవుడే వారిని కావల్లో ఉంచుతారు. కారణం ఏంటంటే దేవునికి లోబడనటువంటి వారందరికీ దేవుడు ముందుగానే తీర్పు అనేది వారికి సూచింపబడి ఉన్నది. అంతేకాదండి, పేతురు రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో కూడా, వారు అధిక లోభులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకొందరు, వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేదు, వారి నాశనము కునికి నిద్రపోదు. వీరు అధిక లోభులై కల్పనా వాక్యములు చెప్పుచు బహులాభము సంపాదించుకున్న వీరందరికీ కూడా తీర్పు ఆలస్యం చేయదంట. వారి నాశనము కునికి నిద్రపోదు, వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు. దేవుడు పూర్వము నుండి వాళ్ళకు తీర్పు నియమించాడు. ఆ తీర్పు అనేది ఆలస్యం చేయదు, వారి నాశనం అనేది కునికి నిద్రపోదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అంతేకాకుండా యోహాను సువార్త 3వ అధ్యాయము 18వ వచనంలో, ఆయన యందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు. ఎవరైతే క్రీస్తు ప్రభువారి యందు విశ్వాసం ఉంచుతాడో వాళ్ళకు తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసం ఉంచలేదు గనుక వానికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడింది. ఇప్పుడు కాదు, పూర్వమందే వానికి తీర్పు తీర్చబడింది. దీని అర్థం అదే. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. అయితే ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచలేదో విశ్వాసం ఉంచని ప్రతివాడికి తీర్పు అనేది ఉంది. ఈ తీర్పు ఎప్పుడు సృష్టించబడిందంటే పూర్వమందే దేవుడు వాళ్ళకు తీర్పు సూచింపబడి ఉన్నది. అందుకే దేవుని వాక్యాన్ని కల్పనా వాక్యములు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురుగోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు వీళ్ళు బోధించే వాళ్ళే కాకుండా వ్యభిచారులు, దొంగలు, మాంత్రికులు, విగ్రహారాధికులు, నరాంతకులు వీరందరికీ కూడా దేవుడు మళ్ళీ కావల్లో ఉంచడానికి భద్రపరిచి ఉన్నాడు. వీరందరినీ కూడా దేవుడు ఆ అగ్ని గంధకాల్లో కాల్చివేస్తాడు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, వారు యుగ యుగాలు అగ్ని గంధకాల్లో కాల్చివేయబడతారని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, మరి ఈ సమయంలో మళ్ళీ తీర్పు దినము ఉన్నదని, దేవుడు నీకు తీర్పు తీరుస్తాడని నువ్వు మర్చిపోకుండా ఉండాలని ప్రభు పేరిట తెలియచేస్తున్నాను. అందరికీ వందనములు, శుభములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.